మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి వారి 353వ ఆరాధనా మహోత్సవ సందర్భంగా మధ్య ఆరాధన రోజు, అంటే స్వామివారు బృందావనంలో ప్రవేశించిన రోజు కావున ఆ బృందావనానికి పూలతో సర్వాంగ సుందరంగా అలంకరించి తిరుమల తిరుపతి దేవస్థానముల వారు పంపించిన శేషవస్త్రాన్ని స్వామివారికి అలంకరించి మంత్రాలయ పీఠాధిపతులు శ్రీ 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 సుబుధేంద్ర తీర్థ స్వాముల వారు ధూప దీప నైవేద్యములతో మంగళహారతినివ్వడం భక్తులు తనివితీరా దర్శించి ఆ స్వామివారి అనుగ్రహానికి పాత్రులయ్యారు. మంత్రాలయం పీఠాధిపతులు శ్రీ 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 సుబుధేంద్ర తీర్థ స్వామివారు బృందావనానికి హారతి ఇవ్వడం జరుగుతుంది. శ్రీ రాఘవేంద్ర స్వామివారు 353వ ఆరాధనా మహోత్సవం సందర్భంగా మంత్రాలయం జరిగినటువంటి బృందావనంలో స్వామివారు ప్రవేశించిన రోజు కావున ఆ బృందావనానికి పూలతో సర్వాంగ సుందరంగా అలంకరించి పీఠాధిపతులు హారతినివ్వడం జరుగుతుంది. భక్తులకు హారతిని చూపించడం, భక్తులు తనివి తీరా దర్శించుకోవడం, స్వామివారి ఆశీస్సులను పొందడం మహద్భాగ్యం. మధ్య ఆరాధన రోజు అంటే స్వామివారు బృందావనంలో ప్రవేశించిన రోజు కావున ఆ బృందావనానికి సర్వాంగ సుందరంగా అలంకరించి పీఠాధిపతులు కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. తిరుమల తిరుపతి దేవస్థానముల వారు శేషవస్త్రాన్ని పంపడం, ఆ శేషవస్త్రాన్ని స్వామివారికి అలంకరించడం శోభాయమానంగా ఎంతో సుందరంగా పూలతో అలంకరించి స్వామివారికి హారతి, ధూపదీప నైవేద్యాలను సమర్పించడం, మంగళహారతి ఇవ్వడం, భక్తులకు స్వామివారు ఆశీస్సులను అందించడం జరుగుతుంది. మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామివారి 353వ ఆరాధనా మహోత్సవం ఎంతో ఘనంగా మంత్రాలయంలో పీఠాధిపతుల వారు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎంతోమంది భక్తులు వేలాదిగా పాల్గొని తనివి తీరా స్వామివారిని దర్శించి స్వామివారి ఆశీస్సులను పొందడం జరిగింది.